నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. వశీకరణం, అఘోరా వశీకరణం. ఓం క్లీం క్లీం దాం ద్రీం గ్రీం హ్రీం బ్లూం శ్రీం సం క్లీం స్వాహ. ఓం క్రీం క్రీం కాళీ కరాళి కపాలధారిణి క్లీం క్లీం అముకం షఫట్ షఫట్ శీఘ్రం కారాయ కారాయ హుం ఫట్ స్వాహ అనే ఈ యొక్క అఘోరా vasikarana మంత్రాన్ని ఉపయోగించి వశీకరణం చేసుకోవచ్చు. స్త్రీలు పురుషులని, పురుషులు స్త్రీలని ఈ యొక్క అఘోర మంత్రం ద్వారాగా వశీకరణం చేసుకొని ఉండొచ్చు. అలాగే మనకు దూరమైన వాళ్ళను కానీ, మన ప్రేమించిన వాళ్ళను కానీ, విడిపోయిన భార్యాభర్తలను కూడా ఈ యొక్క అఘోర మంత్రం ద్వారాగా మనం దగ్గర చేసుకోవచ్చు. అఘోర vasikarana మంత్రాన్ని కొన్ని నియమ నిబంధనలతో పాటించి దూరమైన వాళ్ళని దగ్గర చేసుకోవచ్చు. అలాగే vasikarana మంత్రాల్లో అనేక విధమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ముందస్తుగా మా యొక్క ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మేము చేసే వీడియోలు పూర్తిగా మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అలాగే మీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.